Hello friends, welcome to Yashwin 1412 cooking channel. ఈరోజు మన ఛానల్లో బాదం పప్పుతో లడ్డు తయారు చేసుకున్నాం. ఈ లడ్డు ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం మన వీడియోలో చూద్దాం. ఈ లడ్డు చూడ్డానికైతే కాదని తినడానికి కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. ఇది చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. అలాగే హెల్త్కి చాలా మంచిది. హెల్త్కి కూడా చాలా హెల్దీ. ఇది ఎలా తయారు చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. 5-6 గంటల ముందు లేదా ఒక రోజు ముందు బాదం పప్పును అనేది నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని బాగా శుభ్రం చేసుకొని వాటిని తొక్కలు తీసేసుకోవాలి. ఇలా చేత్తో నొక్కితే తొక్కలు అనేది ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగా పెద్ద కష్టపడాల్సిన అవసరం ఉండదు. ఈ తొక్కలు తీసేసుకున్న తర్వాత దీన్ని పేస్ట్ చేసుకోవాలి. గట్టిగా పేస్ట్ చేసుకోవాలి, పలచగా చేసుకోకూడదు. అలా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఒక స్పూను నెయ్యి వేసుకొని నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత మనం ఏదైతే బాదం పప్పు పేస్ట్ చేసి ఉంచుకుందామో ఆ పేస్ట్ వేసుకొని ఆ పేస్ట్ మనం కలుపుకోవాలి. ఇటు అటు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం పంచదార పౌడర్ చేసి ఉంచుకున్నాం. పంచదార మనం పౌడర్ చేసి ఉంచుకున్నాం. ఆ పంచదార పౌడర్ కూడా మనం దీంట్లో వేసుకోవాలి. పౌడర్ చేసుకున్నాం కాబట్టి మనకి ఈ పేస్ట్లో పంచదార అనేది చాలా ఈజీగా కలిసిపోతుంది, అలాగే కరిగిపోతుంది. ఇలా కలిపే ఎక్కువ మనం కష్టపడిన అవసరం ఉండదు. ఇలా తిప్పుతూ ఉంటే అదే కరిగిపోయి కలిసిపోతుంది, మొత్తం పంచదార అంతా కలిసిపోతుంది. ఇది లో ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెడితే మనకి మాడిపోయే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటాయి. చాలా ఈజీగా కలిసిపోతుంది. షుగరు పేస్ట్ కలిసిపోయి దీన్ని ఇలా చిక్కపడేంత వరకు మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా చిక్కపడేంత వరకు మనం మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అలాగే మంచి స్మెల్ రావడానికి నేను ఇలాచీ పౌడర్ అనేది వేస్తున్నాను. దీంట్లో ఇలాచీ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో అడుగు అంటుకోకుండా మాడిపోకుండా మనం కలుపుకుంటూ ఉండాలి. అలాగా మనకి ముద్ద గట్టిపడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. కొంచెం ముద్ద అయిన తర్వాత ఒక స్పూన్ నెయ్యి అయితే నేను వేసుకుంటున్నాను. వేసుకొని మరొకసారి బాగా కలుపుకుంటున్నాను.
ఇది బాగా కలుపుకోవాలి, దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి దీన్ని. ఇంకా మన పేస్ట్ అయితే దగ్గర పడలేదు, ఇప్పుడు దగ్గర పడింది. ఇలాగ ముద్ద అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇది దగ్గర పడింది కాబట్టి మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత దీన్ని కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. ముద్దలాగా అయిన తర్వాత రెండు పార్టేషన్స్ కింద తీసుకొని రెండు రకాల కలర్స్ అయితే నేను యాడ్ చేసుకున్నాను. మీరు ఈ కలర్స్ ఆప్షనల్, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే రెండు కలర్స్ అయితే యాడ్ చేసుకుని ఇలా బాల్స్ కింద తయారు చేసుకుంటున్నాను. నూనె చేతికి రాసుకోవాలి. నూనె రాసుకొని మనం ఈ ఉండలు అయితే చేసుకుంటున్నాము. చూసారుగా ఎంత నీట్గా అందంగా వచ్చిందో. ఇది చాలా హెల్దీ లడ్డు. ఇది badam laddu, చాలా హెల్దీ లడ్డు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సపోర్ట్ చేయడానికి సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఇంకా కొంతమందికి చేరాలంటే మీరు చూసిన వారు ఒక లైక్ చేయండి. Thanks for watching.